27 సంవత్సరాల తర్వాత భారత క్రికెట్ జట్టు శ్రీలంకతో 2 వన్డేల్లో ఓడిపోయి శ్రీలంక జట్టుకు సిరీస్ను కోల్పోయింది. ఇక్కడ 2 అనే అంకె చాలా ముఖ్యమైనది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయాడు. అందుకని ఈ 2 అనే అంకె చాలా ముఖ్యమైనది. అలాగే 27 సంవత్సరాల తర్వాత అన్నాం కదా, ఈ 2 + 7, 7 అనేది పవన్ కళ్యాణ్ తెలంగాణలో పోటీ చేసిన 7 చోట్ల డిపాజిట్లు రాకుండా పోయాయి. అందుకని 7 అనే అంకె కూడా చాలా ముఖ్యమైనది. 2 7 27, 27 సంవత్సరాల తర్వాత శ్రీలంక జట్టు భారత జట్టుపై సిరీస్ విజయాన్ని సాధించుకుంది. అందుకనే ఈ 2 7 అనే సంఖ్యలు చాలా ముఖ్యమైనవి. తెలంగాణలో పోటీ చేసిన ఈ 7 చోట్ల డిపాజిట్లు రాకుండా పోవడం అనేది అతని సత్తాకి, అతని దమ్ముకు నిదర్శనం. ఒంటరిగా వెళ్తే మనోడికి డిపాజిట్లు రావు, డిపాజిట్లు కూడా రావు అనే విషయం తెలుసు. అందుకనే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వలన ఈసీలను మేనేజ్ చేయడం కుదిరింది, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేయడం కుదిరింది. అలాగే పోటీ చేసిన 21 చోట్ల గెలవడం ఈజీ అయ్యింది. ఎవడైనా ఒంటరిగా పోటీ చేసి తన సత్తా ఏంటో చాటుకోవాలి. అంతేగాని పందులుగా గుంపులుగా వచ్చి విజయం సాధించడం అనేది పెద్ద మ్యాటరే కాదు, పెద్ద విశేషమే కాదు. ఈ సమయంలో రజనీకాంత్ చెప్పిన ఒక డైలాగ్ గుర్తొస్తుంది. అదే నాన్న పందులే గుంపులుగా వస్తాయి అన్న డైలాగు. ఇప్పుడు ఆంధ్ర ఎన్నికల్లో ఎవరు పందులు ప్రజలకు తెలుసు. ఇప్పటికిప్పుడు జనసేన నుంచి గెలిచిన 21 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఒంటరిగా పోటీ చేస్తే ఒక్కరికి కూడా డిపాజిట్లు రావు. ఈ మాత్రం దానికి ఎగిరెగిరి పడుతున్నారు, మిడిచి పడుతున్నారు. ఇంకా 10 సంవత్సరాలైనా వీళ్ళకి ఒంటరిగా పోటీ చేసే దమ్ము రాదు, ధైర్యం ఉండదు. మాటలు మాత్రం కోటలు దాటుతూ ఉంటాయి, చేతలు మాత్రం ఉండవు. దాడులు దౌర్జన్యాలు చేయడానికి మాత్రం ముందుకుంటారు. ఇదే మా సత్తా అనుకుంటుంటారు. ఎవరైతే ఒంటరిగా పోటీ చేసి విజయం సాధిస్తాడో వాడే నిజమైన లీడరు. టీడీపీ లేకపోతే వీళ్ళ గతి ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ స్థానం ఏంటి అనేది ప్రజలకు అర్థమయ్యేది.